తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాలో పర్యటన చేశారు. పర్యటన చేసి వెళ్ళిన తర్వాత ఒక షాక్ ఇచ్చే అంశం అయితే తెర మీదకి వచ్చింది. ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు, అది కూడా నకిలీ ఐడి కార్డుతో ఆయన్ని కలిసి వెళ్ళారు అనే చర్చ అయితే నడుస్తోంది. ఆ వ్యక్తి ఎవరు అనేది ప్రధాన కార్యాలయం ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుందట. వాస్తవానికి ప్రధాని నరేంద్ర మోడీని ఎవరెవరు కలవాలి, ఎప్పుడెప్పుడు కలవాలి, కలిసే వాళ్ళు ఎవరు అనేది పక్కా ప్రణాళిక ముందే సిద్ధం చేసుకుంటారు. ఒక సాధారణ వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీని కలవడం అనేది అస్సలు సాధ్యం కాదు. ఎందుకు అంటే ఆయన చుట్టూ ఉన్న భద్రతా సిబ్బంది కానీ, రాష్ట్ర పోలీస్ సిబ్బంది కానీ, ఎన్ఎస్జి కమాండోలు కానీ, దాదాపుగా మొన్న కర్నూలు పర్యటనలో ఆయనకి సెక్యూరిటీగా పూర్తి భద్రత కల్పించడానికి 7,300 మంది పోలీస్ సిబ్బంది ఉన్నారు. అంతమందిని దాటుకొని, రాష్ట్ర పోలీస్ సిబ్బందిని దాటుకొని, ఎన్ఎస్జి కమాండోలను దాటుకొని ఎక్కడ అక్కడ ప్రధాని నరేంద్ర మోడీని కలిసిన వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశమైంది. వాస్తవానికి ఒక నకిలీ ఐడితో ఆయన్ని కలిశారు. కలిసిన తర్వాత కాసేపటికి ప్రధాని సిబ్బంది ఎవరైతే ఉంటారో పిఎం కార్యాలయానికి సంబంధించిన సిబ్బంది వాళ్ళు ఒక నకిలీ ఐడితో ఒక వ్యక్తి కలిశారు అనే అంశాన్ని గుర్తించారు. దాని మీద ఇమీడియట్గా ప్రధాని కార్యాలయానికి సంబంధించిన సిబ్బంది కర్నూలు వచ్చారట. వచ్చి ఎంక్వైరీ చేశారు, ఎవరు కలిసిన వ్యక్తి, ఎందుకు కలవాల్సి వచ్చింది అనేది. అయితే ఆ ఎంక్వైరీలో ప్రాథమికంగా తేలింది కర్నూలు జిల్లాకి సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తే ఆయన్ని కలిశారు అనేది. ఆయన ఎవరు ఏంటి అనేది అయితే వివరాలు అధికారికంగా వెల్లడించలేదు, కానీ సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి. నకిలీ గుర్తింపు కార్డుతో ప్రధాన్ని కలిసే ప్రయత్నం చేశారు, కలిశారు. అయితే ఇక్కడ సిబ్బంది ఎలా అనుమతించారు అనేది కానీ తర్వాత అయితే తేలిపోయింది. అసలు ప్రధాన్ని కలిసే జాబితాలో ఆ వ్యక్తి లేడు అనేది. దీని మీద ఇప్పుడు విచారణ జరుగుతుంది. వాస్తవానికి గతంలో కూడా 26వ జాతీయ యువజనోత్సవాల ప్రారంభోత్సవానికి కర్ణాటక వచ్చినప్పుడు కూడా ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ హుబ్బలి రోడ్ షో సందర్భంగా పెద్ద భద్రతా ఉల్లంఘన జరిగింది అనేది అప్పట్లో కథనాలు వచ్చాయి. ఇందులో భాగంగా ప్రధాని మోడీకి దండ వేయడానికి ఒక యువకుడు ప్రయత్నించాడు. ఆయన భద్రతా కవర్ను కూడా దాటేశాడు. అనంతరం అలర్ట్ అయిన భద్రతా సిబ్బంది ఇమీడియట్ గా అతన్ని వెనక్కి లాగేశారు అప్పట్లో. ఇప్పుడు మరోసారి అంశాన్ని గుర్తు చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, లోపం ఎక్కడ జరుగుతోంది, వైఫల్యం ఎక్కడ జరుగుతోంది అనేది అయితే సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తుంది పిఎం ఆఫీస్.